శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్తున్నటువంటి మూడు రాసులు రెండు వేల ఇరవై నాలుగు వరకు కాస్త ఓపిక పట్టండి, కాస్త ఓపిక పట్టండి. నేను చెప్తున్నటువంటి మూడు రాసులకు అదృష్ట యోగం పట్టబోతుంది. అదృష్టమే అదృష్టం అండి. ఈ ఆగస్టు వరకు ఇప్పుడు ఈ పంచగ్రహాల కూటమి జరిగింది కదా వృషభ రాశిలో. ఈ పంచగ్రహ కూటమి, ఈ ఐదు గ్రహాలు ఏమి ఏమి కూటమిగా ఏర్పడినాయి? ఒకటి గురువు ఒకటి, రవి ఒకరు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు. ఈ ఐదు గ్రహాలు పంచగ్రహ కూటమిగా వృషభ రాశిలో గురువు అక్కడే ఉంటాడు, గురువు అక్కడే ఉంటాడు. కాకపోతే మనకు ఈ మీనరాశిలో ఉన్నటువంటి కుజుడు ఇక్కడ ఏం చేస్తాడంటే ముందుకు వస్తాడు, అంటే వృషభ రాశిలోకి వస్తాడు, వృషభ రాశిలోకి వస్తాడు. అప్పుడు గురువుతో కుజుడు జత కలుస్తాడు. పంచగ్రహ కూటంలో ఒక్కటే గ్రహము ఉండి మిగతా గ్రహాలన్నీ కూడా ముందుకు ముందు వైపు వరుసలోకి ఆగస్టు లోపు కొంచెం చేంజెస్ అనేది జరుగుతున్నాయి. అప్పుడు గురుడు ఈ ఆగస్టు మాసంలో ఏం చేస్తాడంటే కుజుడితో జత కలుస్తాడు, అది వృషభ రాశిలో. ఇంకొక విషయం ఏంటంటే కర్కాటక రాశిలో రవి, అంటే పంచగ్రహ కూటమిగా ఏర్పడినటువంటి సూర్య భగవానుడు దాంట్లో నుండి రవి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే మిథునాన్ని దాటుకొని కర్కాటకంలోకి వస్తాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి పాయింట్. తర్వాత బుధుడు మరియు శుక్రుడు పంచగ్రహ కూటమిలో ఇవి రెండు కూడా ఉన్నాయి. బుధుడు మరియు శుక్రుడు ఈ పంచగ్రహ కూటమి వృషభ రాశిలో నుండి ఏం చేసింది అంటే మిథునంలోకి వచ్చి ముప్పై రోజులు, ఆ తర్వాత కర్కాటకంలోకి వచ్చి, ఆ తర్వాత సింహరాశిలోకి బుధ శుక్ర గ్రహాలు ఆగస్టు మాసంలో రెండు కలుస్తున్నాయి. అంటే సింహరాశిలో బుధ శుక్రుడు కలిసి ఉంటున్నాడు. ఇక మనకు తెలిసినటువంటి విషయమే, కేతు ఎలాగైతే కన్యారాశిలోనే ఉన్నాడు, కుంభరాశిలో కూడా శనైశ్వరుడే ఉన్నాడు. సో ఇక్కడ మనం గమనించినట్టయితే మనకు ఈ యొక్క జాతకాన్ని ఈజీగా మనకు ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా కొంతవరకు మనం తెలుసుకోగలిగాం. ఇది ఆగస్టు మాసంలో జరగబోతుందండి. అందుకే ఇప్పుడు ముఖ్యంగా సింహరాశి వారు కానీ, కర్కాటక రాశి వారు కానీ, మిథున రాశి వారు కానీ, ఈ మూడు రాశులలో జన్మించినటువంటి వారు ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఓపిక పట్టండి. ఇంకా మీకు తిరుగుండదు. అక్కడ నుండి జీవితం అన్నది కూడా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది.
అంటే మరి ఇప్పటి నుండి ఏం చేయాలంటే, ఇప్పటి నుండి బాగానే ఉంటుందండి, ఏం ప్రాబ్లం లేదు. మీరు వీలైతే ఒకసారి మీ జాతకాన్ని, జాతక కుండలిని, మీ రాశి, నక్షత్ర, లగ్నము, బర్త్ నంబరు, డెస్టినీ నంబరు, వీటన్నిటిని కొంచెం మనం మాడిఫై చేసి దాని పేరును సెట్ చేసుకుందాం. టూ సెవెంటీ డిగ్రీస్ ఉండేటట్టు మినిమం. అలా టూ సెవెంటీ డిగ్రీస్లో కనుక పేరు సంఖ్యాబలాన్ని కనుక మనం చేంజ్ చేసామనుకోండి, ఇంకా మీకు తిరుగుండదండి. ఆర్థికంగా చాలా నిలదొక్కుకుంటారు. వ్యాపారంలో అభివృద్ధి, చాలామంది వ్యాపారాలు జరగక ఇబ్బంది పడి ఉండవచ్చు ఇప్పటి వరకు మీరు. నష్టం నష్టం నష్టం, విపరీతమైనటువంటి నష్టం. ఒక అతనికి నేను ఏం చెప్పానంటే, ఒక గిఫ్ట్ ఆర్టికల్ షాప్ ఉందండి ఒక అతనికి. ఆ షాపు ఆయన ఆయన ఏంటంటే ఆ షాపును మొత్తం అవుట్ రేటుకు మొత్తం తీసుకుందాం అనుకుని ప్లాన్ చేశాడు. నేను అతనికి చెప్పానండి, అతనికి మరి నువ్వు ఈ ఈ వ్యాపారం నీకు పనిచేయదు. అతను ఏంటంటే విధిగా వాళ్ళ వాళ్ళ భార్య ఏం చేసిందంటే, ఫస్ట్ నువ్వు గురుగారి దగ్గరికి వెళ్ళిరా, ఫస్ట్ తను ఏది చెప్తా చేద్దాం, అతను ఏది చెప్తా చేద్దాం, మన లక్ ఉందా లేదా అతనే చెప్తాడు, మనకి ఈ వ్యాపారం కలిసి వస్తుందా లేదా. వాళ్ళ హస్బెండ్ ఏంటంటే వాళ్ళ మామగారు ఇచ్చినటువంటి హాఫ్ ఎకరా భూమిని అమ్మితే ఇరవై లక్షలు వచ్చాయి. ఆ ఇరవై లక్షలు పెట్టి ఈ షాపు కొందామని అతను ప్లాన్ వేసుకున్నాడు. అతను కొందామని అన్ని సెట్ చేసుకొని చూసుకున్నాడు. ఇతను వెళ్ళాడండి, చూసుకున్నాడు, అంతా అయిపోయింది. ఇక లాస్ట్కి ఇక రేపు మాపో ఇక రెండు రోజులకు అడ్వాన్స్ ఇక మొత్తం డబ్బులు కట్టి షాపుని తీసుకుందామని ట్రై చేశారండి. ఉన్న అవుట్ రేట్ మొత్తం లోపల ఉన్నటువంటి ఆర్టికల్స్ మొత్తంతో పాటు. అతను ఇతను ఏం చేశాడంటే నా దగ్గరకు వచ్చాడండి. నా దగ్గరకు వచ్చి, సార్ నేను ఇట్లా ఒక gift article shop, gifts centre ఒకటి తీసుకుంటున్నాను, మరి ఇది నేను తీసుకుంటున్నాను, దానికి పేరేం పెట్టాలి అని అతను వేరే రకంగా అడుగుతున్నాడు. సరే నీకు ఇప్పుడు బిజినెస్, ఇప్పుడు మీ గిఫ్ట్ ఆర్టికల్ షాప్కు పేరు పెడితే నాకే డబ్బులు వస్తాయి, ఎంతో కొంత ఫీజు అయితే ఇస్తావు కదా. నేను అతను ఏం చెప్పానంటే, నువ్వు గిఫ్ట్ ఆర్టికల్ షాపు నువ్వు షాపు గురించి నువ్వు ఆలోచించకు, అది నువ్వు తీసుకోకని చెప్పాను. అదేంటి సార్ నేను ఆల్రెడీ మేము ఇంట్లో అనుకున్నాం, అందరం అనుకున్నాం, అందరికీ తెలిసింది మేము కొనుక్కున్నట్టుగా కూడా అని చెప్పాడు. లేదు లేదు, నీకు ఆ షాప్ అసలే నడవదు, రన్ అవ్వదు, అది తీసుకుంటే వేస్ట్ అయిపోతుంది అని చెప్పారు. అతను ఏం చేశాడు, నన్ను కాదన్నాడు. నన్ను కాదని అతను వెళ్ళి అతనికి డబ్బులు మొత్తం కట్టేశాడు. కట్టేసి మంచి రోజుల కోసం వాళ్ళ ఊళ్ళో ఉన్నటువంటి పండితుని అడిగితే, సోమవారం పెట్టుకో అయ్యా, మంచిగా ఉంది, ముహూర్త బలం ఉంది, నీకు బాగా నడుస్తుంది, విఘ్నేశ్వరుని పేరు మీద షాప్ పెట్టుకో, పేరు బాగా నడుస్తుంది అని చెప్పి అతను చెప్పాడంట. ఆ తర్వాత వాళ్ళ భార్య చెప్తుందండి ఈ విషయాలని, నాకు కూడా తెలియదు కదా.
షాప్ షాప్ తీసుకున్నాడు. ఆ షాప్ అమ్మినవాడు ఏం చేశాడంటే సాటర్డే డబ్బులు మొత్తం కట్టాడు. సోమవారం మంచి రోజు ఉన్నది, సోమవారం వచ్చి తాళాలు తీసుకో అని చెప్పాడు. ఇరవై లక్షలకు మొత్తం అవుట్ రేటుకు మొత్తం కొన్నాడు. ఆదివారం ఏం చేశాడంటే దాంట్లో ఒక మూడు నాలుగు లక్షల సరుకు మొత్తం తీసుకొని బయట ఎవరికో అమ్ముకున్నాడట. అతను వచ్చి అతనికి చూస్తే ఏంటి తక్కువ తక్కువ కనపడుతుంది ఏంటంటే, ఇదేనండి అప్పుడు చూసింది ఇదే, ఇప్పుడు చూసింది ఇదే, ఇక మేమేం చేయలేదు దీంట్లో ఇదే ఉంది, మేము చూడండి ఎవరైనా చెప్పారా అని మొత్తం చెప్పి వాళ్ళని దబాయించడం మొదలుపెట్టాడు. ఏం చేసాం, పైసలు కట్టాము, ఇంకేం చేస్తాం మరి, డబ్బులు ఇవ్వమంటే ఇవ్వడు. అది తీసుకొని నడిపించాడు. ఒక మూడు నాలుగు నెలలు నడపలేదండి. ఆ ఇరవై లక్షలు మొత్తం పోయినాయి. దానిలో సామాన్లు లేవులు అన్నీ అమ్ముకున్నాడు, ఏం లేదు దానిలో. తలకాయ పట్టుకొని కూర్చున్నాడండి మొత్తం. వాళ్ళ భార్య అప్పుడు ఫోన్ చేసి, సార్ మీరు చెప్పింది మా వాళ్ళు వినకుండా మీ మాట కాదనుకుంటా డబ్బులు ఇచ్చావు, మాకు శాస్తి జరగాలి అని వాళ్ళంతట వాళ్ళే చెప్పారండి. కొన్ని కొన్ని సందర్భాలలో అలా జరుగుతాయండి, గుర్తుపెట్టుకోండి. ఏదైనా చెప్తే మీరు వినండి, నేను చెప్పేది వినండి, మీ మంచి గురించి చెప్తాను, నేను ఏం చెడు చెప్పను మీకు, మీరు బాగుపడాలనే ఉద్దేశంతోనే చెప్తాను. కానీ నేను ఎప్పుడు మీరు చెడిపోవాలని చూసేది కాదు. ఏదైనా వ్యాపారం చేసినా, ఇది ఉద్యోగం చేయాలన్నా, ఏదైనా చదువుకోవాలి, ఏదైనా ఉంటే అడ్వైజ్ అడగండి, నేను చెప్తాను. నాకు తెలిస్తే, నాకు శాస్త్రంలో ఉన్నది నేను చెప్తాను. నేను ఊహించుకొని కల్పించుకొని చెప్పేది కాదు ఇది. అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు, ఉంటుందంటే ఉంటుంది, పోతుందంటే పోతుంది, అంతే. రెండే విషయాలు, అంతేకాని మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. కాబట్టి మీరు చెప్పినటువంటి సింహరాశి, కర్కాటక, మిథున మూడు రాశులకు ఆగస్టు వరకు ఓపిక పట్టినట్టయితే మీకు చాలా మంచి టైం అనేది కూడా మొదలవుతుంది. ఆ లోపు మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకొని సిద్ధంగా ఉండండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఈ అవకాశం ఉంటే మీరు సద్వినియోగం చేసుకోండి, మరి తప్పకుండా బాగుపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.